అనవసరంగా నమ్ముకున్నాం ఆయన. ఇటు దారిలో వదిలేసి వెళ్ళిపోతాడో మేము అనుకోలే. ముందు మనం చేసిందే కరెక్ట్, ఇక లేదురా మన జీవితం లేదు, ఏమి లేదు, భవిష్యత్తు అనుకున్నాం, ఏదో అనుకున్నాం, జీవితం అంతా బూడిదమయమైపోయింది, ఇక వద్దు పదండి అని చెప్పి మరలా మునుపు ఏ పని చేశాడో అలాగనే ప్రభు మార్గాన్ని విడిచి మరలా అదే పాత మార్గానికి వెళ్ళాడు చేపలు పట్టడానికి. ప్రభు పునరుద్ధానుడై లేచి గలిలయ సముద్రపు ఒడ్డులో ఉండి, సోదరులారా, ఏమైనా చేపలు పడ్డావా అని అడుగుతున్నప్పుడు ఈ పనుల మీద ఉన్న వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తే పడలేదు, మీ వలలను కుడివైపుకు వేయండి అంటున్నాడు ఒడ్డు మీద ఉన్న ఆయన. ఎవరో బాటసారి అనుకుంటున్నారు వాళ్ళు. కుడివైపు వెయ్యండి అనగానే అవునా నా మాట వినండి, వేయండి విసిరారు. ఆ విసిరిన వెంటనే మొదటి గ్రహింపు వచ్చింది ఎవరికంటే యోహానికి. రే ప్రభురా, ఈ లోపల వలలు లాగుతున్నారు. ప్రభు అన్న వెంటనే పేతురు దూకాడు, ఒడ్డుకి వెళ్ళిపోయాడు వేగవేగంగా. వాళ్ళు వచ్చే సమయానికే ఆయన నిప్పుల మీద చేపలు కాలుస్తున్నాడు. మరి ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ చేప మరి నాకు తెలియదు. ఒడ్డు మీద నిప్పులను బిడ్డ నిప్పుల మీద ఏం చేస్తున్నాడు ఆయన? ఆ నిప్పుల మీద చేపలను కాలుస్తున్నాడు. వచ్చి మెల్లగా ఆ వల లాక్కుని వస్తే ఎన్ని చేపలు పడినాయి అంట? 157 పెద్ద చేపలు పడినాయి. పక్కన కూర్చున్నారు అందరు బ్యాచ్ అంతా. ఆయన ఏం చేపలు కాలుస్తున్నాడు అందరికీ, తీసుకుని తినండి. ఇప్పుడు మళ్ళీ అడిగాడు, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా? ఏంటిది ఏంటిది? నేను మాట్లాడే ప్రేమ అబ్బాయిల అమ్మాయిల ప్రేమ గురించి కాదు. వింటున్నారా? తల్లిదండ్రుల మీద ఉన్న ఆ ప్రేమను గురించి కాదు, స్నేహితుల మధ్య ఉన్న ప్రేమను వింటున్నారా? విను విను అంటే తెగిపోతుంది. ఆ ప్రేమ బాంధవ్యాల గురించి కాదు నేను మాట్లాడుతుంది. నువ్వేదో గట్టేవిలే లోపల గుడి, నువ్వేదో కడుతున్నావులే, ఏదో తాళ్ళు మోకులేసి కట్టినట్టు కడుతున్నావు. ఏంటిది అది? ఇంత చిన్న పరిస్థితి వస్తే నీ ప్రేమ నిలబడదు. ఆ విషయం నాకు తెలుసు. నిలవరాని ప్రేమలను, నిలకడలేని ప్రేమలను ఆశ్రయించుకుని క్షణితమైన ప్రేమల అదే జీవితం, అదే భవిష్యత్, అదే నా ప్రపంచం అనుకుంటున్నావు.
అంటే ఆ మోకులన్నీ తెగిపోతాయి. ఏది? ప్రేమ మోకులు. ప్రభుతో నీ ప్రేమ ఎలా ఉంది? ప్రభు ఏమడగల? నా సేవ చేస్తావా అని అడగల. నువ్వు నన్ను ప్రేమించుచున్నావా? అదొక్కటి ఆయన అడిగింది. మళ్ళీ చెబుతున్నాను, యవనస్తులారా, మీరు ఎక్కడ ఉన్న వాళ్ళైనా, ఏ ఊరు చెందిన వాళ్ళైనా, నా మాట నువ్వు తీసుకో. హార్ట్ఫుల్గా నువ్వు దేవుని ప్రేమించుకుంటా నీ జీవితంలో ఏదో సాధించగలవని అనుకోవద్దు. మనం సాధించలేం రా. ఒక మహోన్నతమైన జీవితాన్ని జీవించడానికి యేసు నిన్ను పిలుస్తున్నాడు. అది జీవించాలంటే దాని రహస్యం ఏంటి చెప్పు? చెప్పాలి, హృదయపూర్వకంగా ప్రేమించాలి. కొంతమంది మంచి ఉద్యోగం రావాలని యేసును ప్రేమిస్తున్నారు. కొంతమంది మంచి ఫ్యూచర్ రావాలని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వింటున్నారా, నాకు పేరు వస్తుంది, నాకు పేరు రావాలని ప్రేమించు. కొంతమంది తమ సామ్రాజ్యాన్ని కట్టుకోవడానికి ప్రేమించే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అవసరతల కొరకు ప్రేమించే వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక అద్భుతం జరగాలి. ఇప్పుడు మీరు ఎట్టెట్టన్నా నాకు తెలుసు ఆ సత్యం. మిమ్మల్ని ఇక్కడ ఉన్న వాళ్ళని అడగండి, మీరు ఎవరెవరు ఆయన ప్రేమిస్తారంటే ప్రతి ఒక్కడంటాడు యేసు ప్రభువే నాకు ఫస్ట్ అన్న. మాటలు చెప్పబాకు, మాటలు చెప్పబాకు. చేతల్లో ఏ పొజిషన్లో ఉన్నాడు? నీ ఫస్ట్ ఇప్పుడు ప్రయారిటీ ఉద్యోగం, తర్వాతే దేవుడు నీకు. నన్ను అడుగు, నేను చెప్తాను. <laughs> నువ్వు అంటున్నావు గాడ్ ఫస్ట్, ఎక్కడ నీ మాటలొద్దు. నీ ఫస్ట్ ప్రయారిటీ పేరు రావాలి, నీకు మంచి పేరు రావాలి అందులో, అది నీ ఫస్ట్ ప్రయారిటీ. నీ ఫస్ట్ ప్రయారిటీ నీ అవసరతలు తీరాలి, అందుకు నువ్వు ప్రభువుని వెంబడిస్తున్నావు. నీ ఫస్ట్ ప్రయారిటీ వాడబడాలి, నువ్వు వాడబడాలి, అది వాడబడాలి. ఇందుకోసం యేసు ప్రభు ప్లేస్ ఎక్కడుందంటే ఏ 30లోనో 40లోనో 50, కొంతమందికి 100 దాటి ఉంది. పేరుకు మాత్రమే గాడ్ ఫస్ట్ లేదు. ప్రయారిటీ లిస్ట్ నిజంగా హృదయాలలో వేసి చూస్తే యేసు ప్రభు ఎక్కడో వెనుకున్నాడు. చేతలలో చూపించు నీ ప్రేమని. మనం మాటలు అందరు మాట్లాడతారు, పాటలు అందరు పాడతారు, వాక్యం అందరు నాకులా బాగానే చెబుతారు. ప్రభు కొరకు ఏదో check your heart. Do you truly love Jesus? Do you truly love Jesus? ఆలోచించి నువ్వు నిజంగా ప్రేమిస్తే ఈ లోకములో నువ్వు దేనిని కూడా లక్ష్య పెట్టవు. ఆయనకే ప్రతి విషయంలో నువ్వు మొదటి ప్రాధాన్యతను ఇస్తున్నావనున్నది వింటున్నారా? నీ సమయములోను నీ యొక్క బలమును వెచ్చించుటలోను, నీకున్న వనరులను వినియోగించుటలోను, నీకున్న తలాంతులను ఖర్చు పెట్టడంలోను you will always prove that. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే చెప్పాలి హల్లెలూయా. ప్రతి వాని హృదయమును కాటా వేసేది ఎవరు చెప్పండి? తూసేవారు ఎవరు చెప్పాలి? ప్రతి వాడి హృదయాన్ని ఆయన తన త్రాసులో తూస్తున్నాడు.